గొర్రెకి నాలుగు కాళ్ళు ఎందుకు వచ్చినాయి?
పుట్టి తెంగితే పుట్టి వచ్చినాయి.
Gimme, gimme, gimme some time to think. I'm in the bathroom looking at me. Facing the mirror is all I need.
మేము బీడీల కంపెనీ నుంచి వస్తున్నా. నా పేరు మనోజ్. నీ పేరు?
నా పేరు రామన్న.
రామన్న. ఎవరు పెట్టినారు ఆ పేరు నీకు?
మా నాయన
మీ నాయన పెట్టినారు. మీ నాయనకి ఏం పేరు పెట్టినారు? మీ నా- వాళ్ళ నాయనలు
నాగన్న పెట్టినారు.
నాగన్న. ఓకే, ఇప్పుడు దాంతో ఏం పక్కన పెట్టేసి మనము మేము ఇప్పుడు నీకు ఒక నాలుగు క్వశ్చన్లు అడుగుతాం, దానికి కరెక్ట్ ఆన్సర్ ఇస్తే ఒక కోటి కొనిస్తా, సరేనా? గొర్రెకి నాలుగు కాళ్ళు ఎందుకు వచ్చినాయి?
పుట్టి తెంగితే పుట్టి వచ్చినాయి. పుట్టి తెంగితే పుట్టి వచ్చినాయి.
పొట్లికి కానీ నాలుగు కాళ్ళే అయ్యా ఉండేది, ఎందుకు వచ్చినాయి అని అంటున్నా.
దేవుడు ఇచ్చినాడు.
నీకెందుకు ఇలా దేవుడు?
మంచిని కదా నేను.
మళ్ళీ అందుకే గొర్రెకి నాలుగు కాళ్ళు ఇంటికి ఇచ్చినాడు చెప్పు.
దేవుడు ఇచ్చినాడు.
దేవుడు ఇచ్చిన నాకు తెలుసు, ఎందుకు వచ్చినాయంటన్నా. రెండే పెట్టచ్చు కదా కోడి మాదిరి.
మరి ఏం చేస్తాడు చేసేది? ఆపి వీడియో చెప్తాడా? అయ్యో
ఇంకో క్వశ్చన్ అడుగుతా, అది అయిపోయిందా నీకు తెలియదు. అది ఒకటి ఫెయిల్, మూడు ఉన్నాయి. కోడికి ఉచ్చలు ఇంటికి రావు, పాస్ పాస్ అంటారు. నువ్వు పోతావా?
పోతా పోతా.
వస్తాయా? మళ్ళీ ఇంటికి రావు దాంట్లోకి.
ఏమో రాలేదు దానికి.
ఎందుకు రాలేదు?
నీ నీళ్ళుగా తాగుతుంది అదేమో.
మళ్ళా యాడికి పోతాయి అవి?
ఎందుకు రా? అది కరిచే కరిచే గుద్దంటే వస్తాయి, గుద్దంటే వస్తాయి.
అంటే
దానికి కోడిగుడ్డు అంటే వస్తాయి.
గుద్దంటే గుద్ద ఆడుంటుంది దానికి వెనకలా, మళ్ళీ ముందర ఉండొచ్చు కదా.
వెనకాల ఉంటుంది, ముందర లేదు, మనకి ఉండేది ముందర.
మామూలుగా మనం ముందర పోతాం పాస్, మళ్ళీ మళ్ళీ దానికి వెనక్కి వెనకలు ఎట్లా వస్తాయి?
మరి ఇంకా కోడిపుంజు దిగుతాం లేదా?
నీకు ఉండేది రెండు ఉంటాయి, ఒకటి పాస్ బస్సుకి, ఒకటి బాత్రూమ్ కూర్చుండేకి. ఒకటి దాంట్లో నుంచి రాలా, ఇంకోటి దీంట్లో నుంచి రాలా.
ఆ రెండు దానికి జాయింట్ వస్తున్నాయి.
ఎందుకు జాయింట్ పెట్టినాడు దేవుడు?
ఏమో దేవుడికి,
నువ్వు ఏదో చేసినావు అనుకోని కదా.
దేవుణ్ణి అడగాల నువ్వు.
సర్లే అది అయిపోయింది. ఇంకోటి అడుగుతా, నీకు చీమిడి ఏంటికి వస్తుంది? ముక్కులోనే రాళ్ళ ఏడని రాచ్చా?
మనం నీళ్ళు తాగుతాము, ఏడు ఎక్కువ ఉంటుంది కాబట్టి వస్తుంది.
ముక్కులోనే ఇంటికి వచ్చాది, గుద్దలో రావచ్చు కదా కోడి మాదిరి.
నోట్లో రావచ్చు కదా.
రాదు
ఎందుకు రాదు?
రాదు.
ఎందుకు రాదు?
దేవుణ్ణి అడగాల,
దేవుని అడగాల. మళ్ళీ నీకు వస్తుంది చీమిడి, నీకు తెల్లా?
వస్తుంది. గుడిలో నుండి వస్తుంది.
నీ వయసు ఎంత ఇప్పుడు?
అరవై
ఎట్లొచ్చింది అది
నేను పుట్టినప్పటి నుండి డేట్ వేసిన మా నాయన.
డేట్? ఎవరు వేసినారు? ఏది యాడేసినారు చూపి, యాడేసినారు డేటు చూపి, యాడేసినాడు డేటు, యాడేసినాడు, యాడా చూపి, యాడేసినాడు?
ఇగో
ఏది ఇది మా ఏది యాడేసినాడు?
పోయింది పోయింది
యాడ కింద ఉందా?
ఇదే ఇదే
అదా దీనికి ఏది నెంబర్?
పోయింది పోయింది
నెంబర్ లేదు ఇక్కడ.
నెంబర్ లేదా? ఇదే ఇదే నెంబరా.
పోయింది పోయింది పోయింది.
అవునా?
లేదు భయ్యా నెంబరు
పోయింది,
పోయింది, ఆడికి పోయింది.
దేవుని పోయింది.
ఎందుకు ఎత్తపోయాడు?
ఎందుకు ఎత్తిపోయినాడనప్ప, యాప్ తక్కువ ఉండాలి.
ఆయన తక్కువ అయితే
సర్లే ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినాయి కదా, తెల్లంటికలు ఎందుకు రాలి నీకు? నల్లంటికలు ఉన్నాయి కదా ఇప్పుడు, పైన పైన నల్లంటికలు ఉన్నాయి, కింద తెల్లంటికలు ఉన్నాయి.
ఈ పొద్దు వచ్చింది,
ఎట్లా వచ్చింది?
నువ్వు పెడితే వచ్చింది,
నేను పెట్టినానా? నేను పెట్టంగా పెట్టలే అసలు. ప్రూవ్ చేయను.
అదే దొరుకుంది.
అవునా? తొడుక్కుంది, దాని కాళ్ళు చేతులు లేవే.
ఎందుకు లేవు? ఉండాయి ఉండాయి.
ఉందా? ఏడున్నాయి? చూపి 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 చూపి.
ఇగో
ఏ కనబల్లా?
ఇగో.
ఓ తెల్లంటి పద్మతి పెట్టుకొని పాతావా లేదా? తుమ్జర్లా కాదు, దీంట్లో మాట్లాడాలి నువ్వు ఇప్పుడు. కోడికి ఉచ్చలు ఏంటికి రావు?
ఏమి నాకు తెలియదు, నాకు తెలియదు పో.
నీళ్ళు తాగు తక్కువ తాగుతావు కాబట్టి ఉచ్చలు రావు దానికి, సరేనా?
ఏమి నాకు తెలియదు,
ఇంకో క్వశ్చన్ అడుగుతా ఉండు. గొర్రెకి నాలుగు కళ్ళు ఎందుకు ఇచ్చింది దేవుడు?
ఏమి తెలియదు అంటాను కదా. నాకు తెలిసిందే చెప్పలేకపోతున్నా.
మళ్ళీ నువ్వు ఇంత పెద్ద ఎట్లయినావు నువ్వు?
ఏమైనా నా దగ్గర నాకు అరవై ఐదు
ఎంత నీ వయసు? ఎట్లా పెరిగింది అరవై ఐదు? అది ఎట్లా?
అట్లా పెరిగింది. మరి ఏం చేస్తా, ఎట్లా పెరిగింది.
అది ఎట్లా తెల్లంటికలు వచ్చినాయి, ఇంటికి వచ్చినాయి అవి?
వచ్చినాయి మామూలుగా అందరికీ వస్తాయి.
అవునా?
తెల్లంటికి ఆడికి
మళ్ళీ అందుకే కోడికి గొర్రెకి అవి ఎట్లా వచ్చినాయి, దానికి ఎట్లా వచ్చాయి కాబట్టి చెప్పాలి నువ్వు ఇప్పుడు.
నాకు రాదప్ప చెప్పేది.
ఏ మళ్ళీ అవి అవి చెప్తావే?
నాకు నేర్పించిందా కాదు, మా నాన్న మమ్మల్ని నేర్పించిందా నేర్పించింది ఎట్లా నేర్చుకునేది కదా వయసుని బట్టి.
ఏంది నేర్పించినారు? ఎట్లా?
గొర్రె ఎట్లా కోడి ఎట్లా అన్నీ నేర్పింది కదా.
అవునా? మళ్ళీ అందుకే గొర్రెకి నాలుగు కాళ్ళు లేటుకి వచ్చింది ఇది.
నాకే నాకు నేర్పించలేదు, నాకు నేర్పించింది అడగలే మా నాన్న, మా అమ్మని మా నాన్న అడగలే, అడగలేదంటాను కదా, అడగలేదంటాను.
అడగల కదా నువ్వు, ఎందుకు అడగలేదు? ఇవన్నీ అడిగినా అది ఎందుకు అడగలేదు? అడగల కదా నువ్వు.
నాకు పూర్తి పెడుతున్నారు చూడు.
ఎందుకు నన్ను క్వశ్చన్లు అడుగుతున్నావు? నేను చెప్పనా?
ఆన్సర్ చెప్పాలా మీరు? మీ మీడియా వాళ్ళు అట్లా, బీడీ కంపెనీ వల్ల మీడియా మేము.
చెప్పను. వీడియోలు చెప్పను. నువ్వు పక్క పో, పక్క పో, పక్క.
నా మంచి ఏంది నేను నాలుగు క్వశ్చన్లు అడుగుతా.
బీడీలా
బీడీల కంపెనీ నాలుగు క్వశ్చన్లు అడుగుతాము.
నేను ఎప్పుడు తాగని, ఇప్పుడు తాగుతాను, ఇప్పుడు తాగుతాను.
ఇప్పుడు తాగుతానే, అందుకే నాలుగు క్వశ్చన్లు అడుగుతా, చెప్పేసి దెబ్బ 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 చెప్పాలా.
నాకు రాదు.
నీకు ఈడ నల్లంటికలు వచ్చేసాయి పట్నెత్తికి, ఈడ నల్లంటికలు వచ్చేసాయి పట్నెత్తికి, సరేనా?
ఏ ఏం నేను చెప్పను,
నేను నీకు తెలిసినవే చెప్తా, అడుగుతా అట్లా
నేను చెప్పను.
కాదు. గొర్రెకి నాలుగు కళ్ళు ఇంటికి ఇచ్చింది దేవుడు? గొర్రెకి నాలుగు కళ్ళు ఇంటికి ఇచ్చింది దేవుడు?
అదేందో నీకే తెలుసు కదా, నువ్వు చెప్పు. అట్లా
మళ్ళా కోడి ఏంటికి ఉచ్చలు పోయేది? కోడి ఉచ్చలు పోయేది కదా.
మళ్ళా తాగుతా, పక్క బీడి తాగి చెప్తా.
సర్లే బీడి తాగు, నేను నేను నిలబడతా.
నేను ఆయన పట్టుకోను.
అందుకే బీడి అగ్గ బీడి వాసన వస్తుంది దీంట్లో.
ఎందుకు నన్ను క్వశ్చన్లు అడుగుతున్నావు? నేను చెప్పనా?
ఆన్సర్ చెప్పాలా మీరు? మీ మీడియా వాళ్ళు అట్లా, బీడీ కంపెనీ వల్ల మీడియా మేము.
చెప్పను. వీడియోలు చెప్పను. నువ్వు పక్క పో.
నా మంచి హలో టు గొర్రెల సామ్రాజ్యం. ఏం పేరు మీ పేరు? నల్లిగొర్రె మీ పేరు? నల్లిగొర్రె. ఏ ఇప్పుడు పుట్టింది అంటే నీకే పుట్టిందా, ఎవరికైనా పుట్టిందా? రా ఏం పేరు నీ పేరు?
ఏరా, నువ్వు మనిషా మానవ మృగానివా?
దెంగేం నాది మళ్ళా. ఏం విమల్ వేసుకున్నా, పాన్ పరాగ్ వేసుకున్నా, కూర్చున్నా. యా లేవులే. హలో గొర్రెల సామ్రాజ్యం, ఏం విమల్ వేసుకున్నావు, నమ్ములుతున్నావు? ఏం పేరు నీ పేరు? ఏం ఆఫ్ చేసావు? షో కొడుతున్నావా? కళ్ళు తెరుసు నా కళ్ళు నీకే. ఏ దొంగ పట్ట, ఏం అట్లా చూస్తావు? విమల్ వేసుకొని నమ్మలొద్దురా, క్యాన్సర్ వస్తారా బాటుకు. ఏ మేకలు మేకల సామ్రాజ్యం యువనేత నువ్వు. విమ- విమల్ విమల్ నమ్మలొద్దు, విమల్ నమ్మలొద్దురా. చూహా ఏ హూహా, విమల్ నమ్మద్దు. విమల్ నమ్మలుకోకుండా నిమ్మలంగా బాగా తిను. నేనేం చేయాలి ఇంక? దాంతో దాంతోనే Comedy ఉండేది.
అవునా?
ఇంకా పంపించి అరే వెనక్కి అది కూర్చోంది. మేము నేను ఆ కొ- కొన్ని క్వశ్చన్లు అడిగితే దానికి చెప్పు, దాన్నే అడుగుతా అంట, అది ఎట్లా నములుతుంది అట్లా చెప్తాను సార్ నా, ఓకేనా?
ఆ.
ఓ, ఉండు అయ్యా, బీడి తాగుతాను, నిమ్మలంగా తాగు. నా పేరు చించాంగ్, నా పేరు చించాంగ్. నీ పేరు?
నా పేరు ముత్యాలప్ప.
ముత్యాలప్పనా? ఏమి ఇది కర్రీగా ఉంది?
అది జాలు ఉండేది, ఇదిగో ఇదిగో చల్లగా.
జాలా లేదు, దెంకం పోతే అది దెంకం పోతే నేనేం చేయాలి ఇంక? దాంతో దాంతోనే Comedy ఉండేది.
అవునా?
దెంకం పంపించి దాంతోనే Comedy ఉండేది. దెంకం పంపించి ఉండు ఉండు, ఇటు చూడు నాకల్లా నాలుగు క్వశ్చన్లు అడుగుతా, నాలుగు క్వశ్చన్లు చెప్పు కరెక్ట్, సరేనా? కోడికి ఉచ్చలు ఏంటికి రావు?
గుద్దలకు రావు దానికి, దానికి రావు.
ఆ? ఎందుకు రావు?
నీళ్ళలో అది దొడ్లో వస్తాయి, దానికి గుత్తలు గుద్దలు వస్తాయి.
దొడ్డాడు ఉంటుంది దానికి, గుద్దలనా? గుద్దాడు ఉంటుంది దానికి, తొక్కింది ఉంటుందా?
వెనక తోక కింద ఉంటుంది.
మళ్ళీ మనకి ఎట్లా వస్తాయి?
మనకా మనకి గుద్దలోనే వచ్చేది.
ఆ. గుద్దలు అవుతాయా? నీకు ముందర రావా? నీకు ముందర రావా?
కాదు, మనకి ముందర వస్తాయి, మనకి ముందర వస్తాయి, వెనకాల దొడ్డికి వస్తుంది, ముందర ఉత్తలు వస్తాయి.
ఆ? ఆ? ఆ. మళ్ళీ దానికి ఏంటికి అట్లా ఓ రకంగా వచ్చాయి వెనకలో ఒకటి?
దేవుణ్ణి అడగాల మన ఇద్దరం పోయి.
అవునా, సర్లే అది అయిపోయింది కదా, ఇంకోటి అడిగినా చెప్తావా? గొర్రెకి నాలుగు కాళ్ళు ఏంటికి ఇచ్చిండే దేవుడు?
మనం ఇద్దరం పోయి దేవుణ్ణి అడుగుదాం,
ఎందుకు అడగల్లా? నీకు తెల్దా?
ఏంటికి మనకి నాకు రెండు ఇచ్చినావే, గొరికి నాలుగు ఇచ్చినావే, అది ఎర్రి గొర్రె అని అడగల.
ఆ. ఎర్రి గొర్రె కాదు, తిక్క గొర్రె తెలుసా?
తిక్క గొర్రె, తిక్క గొర్రె రెండు ఒకటిలే.
తిక్క గొర్రె రెండు ఒకటేనా? అవునా, ఎర్రి తిక్క రెండు ఒకటేనా?
ఎర్రి తిక్క రెండు ఒకటి.
గొర్రె గొర్రె కదా, అది గొర్రె కాబట్టి నాలుగు నాలుగు కాళ్ళు ఇచ్చిండే తెలుసా నీకు? అది మనం మనుషులు కాబట్టి రెండే కాళ్ళు ఇచ్చినాడు. మళ్ళీ తెల్లు అంటావు మన, అందుకే నేను చెప్తాను కదా నీకు.
మనం అడగలేదు అని మనకి నాలుగు ఏం చేతులు ఇచ్చినావే, కాళ్ళు లేదే అని అడగల.
దాని ముందర రెండు చేతులు, వెనకాల రెండు కాళ్ళు ఇచ్చినాడు, సరిపోయా నాలుగు కాళ్ళు. మనకి నాలుగు చేతులు, రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు, నాలుగు సరిపోలే?
నువ్వు చెప్పు.
ఇంకొకటి అడుగుతా చెప్పు. పడిశామ ఏంటి ముక్కులో నుంచి వస్తుంది?
ఆరోగ్యం బాగలేనప్పుడు, నీళ్లు తాగినప్పుడు, చలి పెట్టినప్పుడు అది వస్తుంటది.
గుంతలో రావచ్చు కదా, గొంతులో రావచ్చు కదా, గొంతులో గొంతులో రావచ్చు కదా.
గొంతులోనా? గొంతులో ఉంటేనే వచ్చేది నోట్లోకి.
నోట్లేక నీ తలకాయ ముక్కులో వచ్చేది.
ముక్కులో నుండి వస్తుంది, గొంతులో నుండి వస్తుంది.
ఎంత నీ వయసు?
నాదా? నాకు ఎంత ఉందో నాకే తెలుసు.
ఎంత ఉందో తెల్దా? మళ్ళీ ఇంత ఇంత హైట్ ఎట్లయినా ఇంత ఇంత వయసు ఎట్లా వచ్చింది నీకు?
మా అమ్మాయి మా నాయన పెంచినారు, నేను అయినాను.
నీ అందా ఎన్ని ఏళ్ళు ఉంటాయి నీకు?
నాకా ఏం నీకే తెలుసుపా.
ఒక అరవై ఉంటాయా?
అరవై పైన ఉంటాయి.
ఎట్లా వచ్చినాయా నీకు?
వచ్చినాయి మామూలుగా అందరికి వచ్చినట్లే నాకు.
ఎట్లా మామూలుగా అందరికి వచ్చేది?
నువ్వు అడగాలి అందరినీ.
ఎవరిని అడగల? అందుకే కాదన్నా నీకు ఎన్ని ఏళ్ళున్నా?
నాకేమీ లేవు.
ఎన్ని లేవా? ఎన్ని లేవా? నాలుగేళ్ళు ఉన్నాయి కన్నా, పది ఏళ్ళు ఉన్నాయి కన్నా. ఎన్ని ఏళ్ళు నా నీకు?
ముప్పై.
ముప్పై. ఎట్లా వచ్చినాయి నావి?
అయ్యో పైనుండి వచ్చినాయి కిందికి.
ఏది అడుగు నాకు రమ్మను, రమ్మన్నావు సరే. నువ్వు
రాజమన.
నేను నాలుగు క్వశ్చన్లు అడుగుతాను, బీడీల కంపెనీ నుంచి వచ్చిన నాలుగు క్వశ్చన్లు చెప్పు. దీనికి ఎట్లా చెప్పినా అట్లా చెప్పు సరేనా?
అల్లము, జీలకర్ర, వాము.
నేను నాలుగు క్వశ్చన్లు అడుగుతా అవి చెప్పు సరేనా? గొర్రెకి నాలుగు కాళ్ళు ఇంటికి ఇస్తాడు దేవుడు?
గొర్రెకి నాలుగు కాళ్ళు అంటే ఇంక మామూలు గొర్రె అని జంతువు అని ఇచ్చినారు నాలుగు కాళ్ళు.
అది గొర్రె కాబట్టి నాలుగు కాళ్ళు ఇస్తుంది తెలుసా దానికి?
మళ్ళా గొర్రె అనే ఇచ్చింది. మనిషి ఎట్లా ఇస్తాడు?
మంచిగా ఎన్ని వచ్చాయి?
మనిషికి రెండు చేతులు రెండు.
అవి చూడు, ఇంకోటి ఉంటుంది ఆడన్నది
ఏడుంటుంది తోక ఏమన్నా ఏనుంటుంది, ఏముండదు.
చూడు, అయినట్లు ఏమో ఉండు చూద్దాం. లేలే లేలే లేలే.
ఏనుకుంటుంది?
కోడి ఏంటి గుచ్చలు పోయేదో? కోడి ఏంటి గుచ్చలు పోయేదో?
ఉచ్చలు ఉచ్చలు పోయిదు, గుడ్డు పెడుతుంది, గుడ్డు గుడ్డు పెడుతుంది.
ఎందుకు పోయి దొడ్డి పెడుతుంది, గుడ్డు పెడుతుంది. ఆ ఉచ్చలతో గుడ్డు తయారవుతుందా?
లేదు లేదు, అది ఎక్కితే
మళ్ళా ఎక్కి యాది ఎక్కుతుంది?
పింజుకోడి గుడ్డు ఎక్కి గుడ్డు ఎక్కి అయ్యేది.
పుంజి కోడి ఎక్కుతా ఎట్లయితుంది అది?
గుడ్డు ఇంకా కడుపులో, ఇంకా తల్లి కడుపులో ఎట్లా ఇస్తే దేవుడు అట్లా అది గుడక.
అవునా? నీకు ముక్కు ముక్కులోనే ఏంటికి వస్తుంది చీముడు?
ఇంకా మామూలు పరిచయం పట్టినప్పుడు వస్తుంది, లేనప్పుడు రాదు, రాదు.
ఎందుకు రాదు? అవునా? మళ్ళీ అది గొంతులో రావచ్చు కదా.
గొంతులో ఎట్లా వస్తుంది? గొంతులో రాదు, ముక్కులోంచినే వచ్చేది.
అదే ఎందుకు వస్తుంది అంటనా?
ఇంకా
ముక్కులోనే ఎందుకు వస్తుంది? ముక్కు లేకపోతే
ముక్కు ముక్కులోంచి అంటే నోట్లోంచి వస్తుంది.
ముక్కు లేకపోతే అటు నుంచి వస్తుంది.
ఇంకా ముక్కు లేకుండా ఇంకా ఇంకా ముక్కు లేకుండా సస్తాడు మనిషి.
అవునా? నోట్లో నువ్వు నోట్లో నుంచి ముక్కు ఆడకుండా నోట్లో నుంచి పిక్కుంటావు గాలి పీక్కోవా?
ఆహా, ఇంకా రెండు మూసుకుంటే ఇంకేంది కాదు, ఇంకా శ్మశానం పోవాల.
అవునా? ఏజ్ ఎంత నీకు? వయసు వయసు ఎట్లొచ్చింది అది?
యాభై యాభై ఆరు మా ఇంకా ఏండ్ల కొద్ది ఇంకా మామూలే వస్తా ఉంటాయిపా.
ఎందుకు వచ్చింది అది?
ఎద్దు కాదు పుల్లేది, ఆవుకి.
అది ఎక్కితే పుడుతుంది.
యాది ఎక్కితే
ఆవు ఎక్క దానికి ఇది దాని దాని మొగోడు మొగోడు ఎక్కితే దూడ ఎక్కితే
మొగ నువ్వు నువ్వు ఎక్కినావా ఎప్పుడన్నా? నువ్వు ఎక్కినావా మొగోడు?
ఎవరు ఎక్కుతారు?
మళ్ళీ నువ్వే మొగోడు ఎక్కితే అన్నావు.
కాదు, ఇంకా దాని దూడ ఎక్కితేనే అది పిల్లలు ఆవు కనేది.
దూడ ఎట్లా ఎక్కుతావు అయ్యా?
దూడ కాదా, ఎద్దే అనుకో, ఎద్దే ఎక్కువ.
ఎద్దు ఎత్తుకుంటే ఎద్దు అంటే వేరేగా ఎక్కుతాయి, ఎద్దు కాకుండా.
ఏరే ఎక్కి ఏరే ఎక్కి ఎట్లా ఎక్కుతాయి?
మళ్ళీ నువ్వే చెప్తాను యాదానికి యాదానికి.
దాని దానికే దాని దానికే ఎక్కుతుంది. దానికి పొట్లు ఎక్కుతుంది, మేకపోతే ఎక్కుతుంది. ఏ రేటు ఎక్కుమంటే ఎట్లా ఎక్కుతాయి?
మళ్ళీ నువ్వు ఎక్కొచ్చు. సరే
నేనే దాసం లేక.
సర్లేనా. నమస్తే తాత, మేము బీడీల కంపెనీ నుంచి వచ్చినాము. నా పేరు మనోజ్, నీ పేరు?
నా పేరు ముసలన్న లింగన్న.
లింగన్న. ఎవరు పెట్టినారు పేరు అది?
ఎవరు మా పెద్దోళ్ళు ఎవరు పెట్టినారు నీకు?
యా పెద్దలు, యా పెద్దలు ఇది.
ఇది ఎవరు చెప్పినారు? ఈ పట్టపని రికార్డులు ఏం చేస్తుంది?
అయ్ రా మాట్లాడా.
ఇద్దాం అనుకుంటే క్యాన్సర్.
నమస్తే అన్న, మేము బీడీల కంపెనీ నుంచి వచ్చినాం. నీ పేరు ఏం పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాస్. ఎవరు పెట్టినారు అది?
మా అమ్మ నాయన
మీ నాయన. మీ నాయన పేరు?
నారాయణ.
వాళ్ళ నాయన పేరు?
సంజప్ప.
వాళ్ళ నాయన పేరు?
లింగన్న.
యాన్న?
లింగన్న లింగన్న
లింగన్న. లింగన్న వాళ్ళ నాన్న పేరు?
పుల్లన్న.
పుల్లన్న వాళ్ళ నాయన పేరు?
అయితే తెలియదు.
తెల్దా? ఏంది తెల్దు?
మనకు తెలియదు కదా, చెప్పలేదు.
అంటే చెప్పలేదా నీకు? మీ తా మీ నాయన అడగలేదా నువ్వు?
అని అడగలేదు.
అడగాల నువ్వు.
తెలియక అడగలేదు. ఆ పాట
ఎందుకు తెలియదు నీకు?
తెలియదే పాటి తెలియదు తెలియదని మనకు తెలుసు. అది నాకు పార్టీ వచ్చింది వయసు వాటినైనా చుత్తు కొట్టింది మాకింది వచ్చిందా బా వయసు వచ్చిందంటే నలభై ఏళ్ళు వచ్చిందంటే మనం చేస్తాం కదా.
నీ వయసు ఎంత ఇప్పుడు? ఎట్లా వచ్చింది అదే? ఎట్లా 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 వచ్చింది? మళ్ళీ తెల్లింటికి రాలేదు వయసు వచ్చింది, మళ్ళీ పైన రాలేదు తెల్లింటికి.
వచ్చినా కదా, గడ్డం వచ్చింది కదా, పైన రాలే, అది రాలేదు.
ఎందుకు రాలేదు?
ఆ మంచి అని చెప్తాడు.
యా మంచిది కలర్ వేసుకోలే, కలర్ వేసుకున్నాను అందుకు రావు.
మా కలర్ వేయలేదు,
ఏడికి రా? ఏ అగ్గు ఇదంతా వచ్చిందా?
ఎక్కడ వేయలేదు.
నీ పేరు ఏం పేరు? నీ పేరు మనోజ్కి పదిహేను నుంచి అట్లా అయిపోయింది ఏజ్.
నా పేరా మనోజ్.
నీకెందుకు పెరుగుతుంది
మాకు పెరుగుతుంది గొర్రెలు అమ్మి అమ్మి జీవాలు అమ్మి అట్లా
అది ఎందుకు?
అవునా? నా నాలుగు క్వశ్చన్లు అడిగితే చెప్పునా, ఓకేనా?
చెప్తా చెప్తాను.
గొర్రెకి నాలుగు కాళ్ళు ఎందుకు ఇచ్చినాడు దేవుడు?
అది మీకే తెలుసా, మాకు తెలియదు.
ఎందుకు తెలుసు? గొర్రెలు అమ్మినా అంటే ఇప్పుడే గొర్రెలు తాకుతానండి.
పడ్డా మాకు పని ఉంది పండ.
చెప్పు చెప్పు.
వీడు బోడిగాడు అల్లం ఇచ్చి క్వశ్చన్లు అడుగుతున్నాడు, తిక్క తిక్క క్వశ్చన్లు.
మేము బీడీల కంపెనీ నుంచి వచ్చినాము. నా పేరు మనోజ్, నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. ఎవరు పెట్టినారు అది పేరు?
ఏడిదే? మా అమ్మ మా నాన్న.
మీ నాయన పేరు?
హనుమంతప్ప.
వాళ్ళ నాయన పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. వాళ్ళ నాయన పేరు?
తెలుదు నాకు.
తెల్దా? అంటే మర్చిపోయినా ఎట్లా?
తెలుదు నాకు.
నాకు తెలియదా అప్పుడు నీకే? అడగలేదా మీ నాయన్ని? నాలుగు క్వశ్చన్లు అడుగుతా చెప్తావా?
నాకు రావు స్వామి అవన్నీ.
నా నీకు తెలిసింది ఏం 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 పని చేస్తావు నువ్వు?
పొట్టాను వ్యాపారం.
సర్లే దాని గురించి అడుగుతాలే. గొర్రెలకి దేవుడు ఏ నీకు నాలుగు కాళ్ళు ఇచ్చింది?
అవన్నీ తెలుగే కదా వ్యాపారం చేస్తున్నాను నేను.
ఏంటికి ఇచ్చినాడు?
అవన్నీ తెలుగు.
అందుకే అది అది ఆన్సర్. గొర్రెకి అయిపోయినాడు. నీకు నీకు లేదు టాలెంట్, నువ్వు వేస్ట్.
అతను అడుగు, అతను అడుగు, వేస్ట్ అతను అడుగు, అతను చెప్తాను.
చెప్పు, నాకేం నీ అద్దాలు గిద్దాలు వద్దా?
ఓ పెట్టుకోవయ్యా.
ఏ వాళ్ళు ఏదో ఇది లేవే.
నీ అద్దాలు గిద్దాలు వద్దు.
ఏ ఏ బావా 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 వాళ్ళు ఇదిలే పాప.
అయ్యా చెల్లెలకి టీవీలకి ఇచ్చేవాళ్ళు నేను.
నమస్తేనా, నా పేరు మనోజ్, నీ పేరు?
నా పేరు నాగరాజులే.
బీడీలు కా బీడీల కంపెనీ నుంచి వచ్చిన ఆయన. తెలుసా నీకు బీడీల కంపెనీ?
బీడీలు తాగే వాళ్ళకైతే తెలుస్తుందిలే, తాగనులే.
నువ్వు తాగవా? మళ్ళీ మీ బావ తాగుతున్నాడు పైన.
ఆయపు తాగితే ఆయపు నడుక్కో.
అవునా? ఉమ్. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
ఏం మనిషి పేరు లేకున్నాడు అనుకో.
అవునా? సర్లే అక్క, ఏం పేరు అక్క నీ పేరు?
లేదప్ప, నా పేరే లేదు.
అవునా అక్క? పెద్దమ్మ నీకు పెద్దమ్మ ఏ ఏం నీకు మీసాలు వచ్చినాయి పెద్దమ్మ?
కాదు, పేరే లేదు. పేరు లేకున్నాడు. నీ అద్దాలు తీసుకొని అక్కడ పో, ఎవరితో చేస్తే వాళ్ళకి చేసుకోపో, ఎవరితో చేసుకోపోతే చేసుకోపో.
అందుకే రామక్క, ఏం పేరు రామక్క నీ పేరు?
నీవు నీ అట్టలు మాట్లాడితే నువ్వు ఎవరితో చేస్తావు చేసుకోపో.
అందుకే రామక్క మాట్లాడతాను నీతో. ఏం పేరు రామక్క నీ పేరు?
ఎవరు
బూదినావు రామక్క? ఏం స్టైల్ గుచ్చినావు రామక్క?
ఈ అబ్గారులకి ఈ అబ్గారులకి ఏం బొక్కట్లేదు,
నీకే నీకు రామక్క చీముడు వచ్చేది? ముక్కులోనే రాగలరా ఏడని రావచ్చు కదా?
మాకేం రాదు పొప్ప, ఊరిక పోప్ప.
ఎందుకు రాదు? ఆ? కోడికి ఉచ్చలేని రావు.
నీకు అట్లా వచ్చినట్లు అట్లే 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 పో.
ఎట్లా ఎట్లా అట్లా ఎట్లక్క? అవునా? బట్టలు ఏంటి చేసుకున్నావు నువ్వు?
నువ్వేమిటి వేసుకున్నావా?
నేనా? నాకు నల్లగా కాకూడదని వేసుకున్నా, ఎర్రగాలనే.
మరి మేమంతా ఎర్ర కావాలని వేసుకున్నాం.
ఇది ఏడగైనా అంత ముసలి ఆడిపోయినా నల్లంటికలు ఉన్నాయి, తెల్లంటికలు లేవు, ముసలి నువ్వు.
ఈడ ఈవిడు నీ వయసు పిల్లోళ్ళని నువ్వు
సర్లే పెద్ద, సారీ.
ఉన్నారు.
నమస్తే పెద్దయ్యప్ప, నా పేరు మనోజ్, నీ పేరు?
నా పేరు వంకాయ.
వంకాయ. వంకాయ. ఆ, ఏ పే అక్కడ యా ఊరు నీది?
గుమ్మేపల్లి
గుమ్మేపల్లె. యాడుంది గుమ్మేపల్లె?
యాడికి దగ్గర
యాడికా?
లేదా చేస్తారు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. ఎంత నీ వయసు?
ఎంతంటే ఒక పదహైదేళ్ళు ఉండవా?
ఎట్లా వచ్చినాయి అవి?
అదే కడప గేటుగా అంటాడు చూడు.
ఎట్లా వచ్చినాయి నీకు అవి పదహైదు ఏళ్ళు?
పదహైదేళ్ళు పుట్టి అంటే వచ్చినా ఎంచుకుంటా అంటే
దీనిలో అందరికీ ప్రిన్సిపల్ ఎవరు?
నేను ప్రిన్సిపాల్ ఎందుకో హెడ్ మాస్టర్ అడుగు వాడే, అన్నీ వాడే, అన్నీ వాడే వాడే ఇల్లాడేకుండా
హెడ్ మాస్టర్, లెక్చరర్, భూ పెట్టేది ఎవరు దీంట్లోకి? నువ్వే అనుకున్నావు మళ్ళీ ఈడ? నీవు కాదా? నీవు ఇల్లాడేకా? ఏం పేరు పేరు? ఏం పేరు దీని పేరు?
పొట్లి మేక గొర్రె అనేది ఇంకేంటికి ఇంకేంటికబ్బా గొర్రె అనేది
పుట్ల. దాని పేరు? గొర్రె అనేది ఏంటికి? అది గొర్రెలు కాబట్టి గొర్రెలు అనేది. మళ్ళీ పొట్లు ఏంటికంటావు?
పొట్లు ఉటకాయలు కాబట్టి
యాడ చూపి. అవి ఒట్టకాయలా? మళ్ళీ గొర్రె అది మే- గొర్రె గొర్రెకుంటావా?
గొర్రెకుండవు, పాలు ఉంటాయి, సంకరకాయలు ఉంటాయి, అవి కూడా కిందన
ఎందుకు రావు? యాడుంటే ఏ చూపి. యాడా ఏ చూపి.
ఇగో ఉన్నాయి చూడు.
మళ్ళీ టీచర్స్ టీచర్స్ అంత లెసన్ చెప్పాలి కదా నువ్వు.
లెసన్ అంటే
లెసన్ పాఠం చెప్పాలి కదా.
నాకు పాఠం చూపికి రాదు.
ఎందుకు రాదు? హే హే షో షో అంటావు కదా, అదే పాఠం.
ఇంకా చాలు పో.
బడికి పోవా నువ్వు?
వాడికి వాని పొద్దువాక.
ఎందుకు పోవు? పొద్దు ఫస్ట్ బాగా వచ్చా, మళ్ళీ వాళ్ళు. మేము బీడీల కంపెనీ నుంచి వచ్చినాము. ఓ నాలుగు ఐదు క్వశ్చన్లు వేస్తాం, అట్లా ఆన్సర్ చెప్తావా? ఉం? చెప్తావా?
ఏ క్వశ్చన్ సార్?
గొర్రెకి నాలుగు కాళ్ళు ఏంటికి వచ్చేది?
కాళ్ళు వస్తాయి.
స్కూల్కి పోతుంది అదే?
కూలి ఎట్లా పోతుంది?
స్కూల్కి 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 స్కూల్ స్కూల్ పోదా?
పోదు పోదు పోదు.
ప్రైమ్ మినిస్టర్ ఎవరు దానికి?
ఆ?
Prime minister
prime minister ఎవరు ఉంటారు? బా గొర్రెలోడు ఉంటాడు.
జీతాలు ఇస్తావా దానికి?
ఆ?
ఎంత ఇస్తావా?
ఎంత ఇస్తాం? కూలి కూలి వేయాల్సిందే.
అదే కూలి ఎంత ఇచ్చావు?
మేక నూరు రూపాయలు వేయాల్సిందే.
నాకు ఎవరికి ఇస్తావు?
ఎవరికి? కాసినోనికి వేయాల్సిందే.
కాసు కాదు, దార్లకే.
దాన్ని కూడా ఇస్తాడు.
ప్రిన్సిపాల్ ఎవరు దానికి? అంటే Head master head master ఎవరు?
ఆ? ఎంతమంది ఓనర్ ఉంటాడు. ఎవరు? కొన్ని అయిపో ఓనరు.
నువ్వు కాదా?
నేను కాదు బా.
ఆహా, నీవి కాదా అది?
కాదు కాదు.
ఆ. గొర్రెల సామ్రాజ్యం హెడ్ ఎవరు?
ఎడ్డు అది ఆ సమయం ఎవరో ఉంటారు.
ఆసామి కాదు.
ఆ?
ఇప్పుడు మనం ఏడన్నా ఒక పది మంది ఉంటాము.
ఆ.
ఉం? మనకి నాయకుడు ఉంటాడు.
ఆ.
అట్లా గొర్రెలకు నాయకుడు ఎవడు?
రైతే నాయకుడు, రైతే నాయకుడు.
నేను దాన్ని కాదు అడుగుతాను. ఇప్పుడు మనం పది మంది ఉంటాం, మన దాంట్లో ఒక నాయకుడిని ఎంచుకుంటామా లేదా?
గొర్రెల పెద్దనే.
గొర్రెల పెద్ద కాదు.
ఆ, మళ్ళా ఆ.
ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయప్ప, ఇది పెద్దదా ఇది పెద్దదా అంటే అది చెప్తావు.
మేక పెద్దది అవుతుంది.
మళ్ళీ మేక పెద్దదే కదా. అందుకే దానికి అట్లా ఒక నాయకుడు ఉంటాడు కదా. ఏం పేరు అయిపో పేరు?
ఏం పేరు ఇంకా? నా మేక మేక పుట్టించినోడు ఎవరో.
ఎవరు పుట్టించారు? ఎవరు పుట్టించారు?
మేకపోతు.
అవునా?
ఆ.
నాకు కోతి పేరు ఏం పేరు?
నా పేరు ఉంటాయి అట్లాంటివన్నీ.
అవునా?
ఆ.
ఉమ్.
అంటే పేరు పెట్టాలి మేకపోతుకి.
గొర్రె ఇంటికి తింటది, కోడి ఇంటికి ఆ, కుక్కుకొని తింటది.
ఉం. కో- ఏమో కోళ్ళు గొర్రెలు మాకు తెలియదు.
యాభై యాభై తెలుసు మనకి.
మా మా ఏదో వస్తాం, కూలి పెట్టుకుంటాం వస్తాం.
ముక్కులో సీమ్ ఏంటికి వస్తుంది నీకు?
వస్తా ఉలువులు ఉంటాయి, దగ్గు ఉలువులు ఉంటాయి.
అదే ముక్కులో ఎందుకు వస్తుంది ఏంటన్నా?
వస్తుంది ఏంట?
ముక్కులోనే రాలా, ఏడని రాచ్చా ఇంకా?
ఏడనే వస్తుంది ముక్కులు రాక.
ముక్కు లేకుంటే ఏం చేస్తావు అప్పుడు?
గుద్దలు వస్తుంది.
గుద్దాడు ఉంటుంది, గుద్దలో రాదు కదా.
ఏది మళ్ళీ నువ్వు ఎట్లా దిగుతున్నావు?
అందుకే ముక్కులో ఎట్లా వస్తుంది అని చెప్తున్నా.
చీముడు వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే పరిగె మధ్య చీముడు వస్తుంది.
గుద్దలో రాకుంటే ఆడొస్తుంది ఇంకా.
ఇంకా పో స్వామి తలకాయ నొప్పి.
ఆ? గుద్దలో రాకుంటే ఆడొస్తుంది ఏంటన్నా?
పో స్వామి తలకాయ నొప్పి.
అవునా? ఎంత నీ వయసు?
నా వయసు నా వయసు అరవై.
అరవై. ఎట్లొచ్చింది అది?
ఎట్లొచ్చిందో బా, పుట్టినప్పుడు అడగల ఎట్లొస్తుంది.
ఆహా, ఎట్లొచ్చింది అది? ఎంత అరవై అని?
నాకు ఎందుకు తలకాయ నొప్పి? పో స్వామి.
ఏమన్నా?